దేశ ప్రజలంతా ఏకమై ఒక సుస్థిరమైన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్న రోజు అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. 76 గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్లోని బీజేపీ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. మనమంతా నిష్పాక్షికంగా దేశ ప్రగతి కోసం కృషి చేసి దేశాన్ని వికసిత భారతం వైపు నడిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు.
ఈ గణతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా కూడా ఘనంగా గర్వంగా ఈరోజు జరుపుకోవడము, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు రాజ్యాంగము 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో దేశవ్యాప్తంగా కూడా వారిని గౌరవిస్తూ కీర్తిస్తూ, ఇవాళ భారతదేశం అంటే మదర్ ఆఫ్ డెమోక్రసీ, ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రజాస్వామిక దేశం. మరి అటువంటి రాజ్యాంగాన్ని అనేక దేశాల యొక్క రాజ్యాంగాలను పూర్తిగా అవగాహన చేసుకొని చక్కటి రాజ్యాంగం, ప్రాథమిక హక్కులు పౌరులు కల్పించడమే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు సమానత్వాన్ని పొందేదానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ప్రసాదిస్తే, ఆనాడు మొదటి ప్రధాని నెహ్రూ నుంచి మొదలుకొని కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అవమానపరిచింది, అవహేళన చేసింది, ఈనాటి తరానికి తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరి మీద.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి కాన్స్టిట్యూషన్ పుస్తకాన్ని పట్టుకొని దాన్ని అవమానం చేస్తా ఉన్నాడు తప్ప కనీసము రాజ్యాంగాన్ని చదివిన పాపాన పోలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి ఆయనకు అర్థం కాదు. ఏ రకంగా రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ నెహ్రూ హయాంలో, వాళ్ళ కుటుంబ హయాంలో ఏ రకంగా అవహేళన చేశారో, అవమానం చేశారో, రాజ్యాంగ హక్కులను, పౌర హక్కులను ఏ రకంగా ఈ దేశంలో అణిచివేశారో రాహుల్ గాంధీకి అర్థం కాదు. మనకందరికీ తెలుసు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అలహాబాద్ హైకోర్టు ఆమె ఎన్నిక చెల్లలేదని పార్లమెంట్ సభ్యత్వాన్ని నుంచి రద్దు చేస్తే ఆ రోజు రాజ్యాంగాన్ని